నా పేరు Domala Nagendra, energy Vastu expert. నేను ఎన్డి ఎనర్జీ వాస్తు యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు వాస్తుపరమైన చాలా అంశాలను వీడియో రూపంగా మీకు అందించడం జరుగుతూ ఉంది. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు దీంట్లో ముందుగా పూజ గది ఎక్కడ ఉండాలి అనే దాంతో ప్రారంభిస్తున్నాను. పూజ గది ముఖ్యంగా <clears throat> మనకు వివిధ ప్రాంతాలలో ఒక్కొక్కరింట్లో ఒక్కో రకం కనబడుతూ ఉంటుంది. కొందరింటికి వెళ్ళినప్పుడు ఇక్కడ కనబడుతూ ఉంటుంది, మరికొందరింట్లో ఇక్కడ కనబడుతూ ఉంటుంది, మరికొందరింట్లో ఇక్కడ కనబడుతూ ఉంటుంది, కొందరింట్లో ఇక్కడ కనబడుతూ ఉంటుంది, కొందరింట్లో ఇక్కడ కనబడుతూ ఉంటుంది, కొందరింట్లో ఇక్కడ కనబడుతూ ఉంటుంది, ఇక్కడ కనబడుతూ ఉంటుంది. అంటే పూజ గది ఇన్ని విధాలుగా మనకు కనబడుతూ ఉంటుంది. ఇది ఈశాన్యంలో కనబడుతూ ఉంటుంది, తూర్పులో కనబడుతూ ఉంటుంది, ఆగ్నేయంలో, దక్షిణంలో, ఉత్తరంలో, వాయువ్యంలో, తర్వాత నైరుతిలో, పడమరలో కూడా కనబడుతూ ఉంటుంది. సో ఇన్ని దిక్కుల్లో కనబడినప్పుడు అందరం కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అసలు ఏ దిక్కు పూజ గదికి సరైన స్థానము, ఏ దిక్కులో పెట్టి పూజ చేయడం వల్ల పూజ ఫలం మనకు లభిస్తూ ఉంటుంది. మనం పూజ చేసినప్పుడు దాని ఫలితాన్ని మనం పొందాలి అంటే దానికి సరైన స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే సరైన పాజిటివ్ వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. మనం చూడండి, ధ్యానం చేస్తున్నప్పుడు సరైన స్థానంలో కూర్చొని ధ్యానం చేస్తే తక్కువ కాలంలో కాస్మిక్ ఎనర్జీ మన సహస్రార చక్ర నుండి మన 7 చక్రాస్ హీలింగ్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. కొన్ని స్థానాలు మనకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటాయి. అదేవిధంగా పూజ గది స్థానం కూడా సరైన స్థానంలో కూర్చున్నప్పుడు అది పాజిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటుంది. మరి అలాంటి స్థానం ఎక్కడా అంటే అన్ని స్థానాల్లో చూస్తూ ఉంటామండి. కొంతమంది ఇక్కడ పెడుతూ ఉంటారు, ఇది సరైన స్థానము కాదు. నైరుతిలో పెడతారండి, నైరుతి సరైన స్థానము కాదు. అది నిరృతి అని రాక్షసుడి స్థానమే తప్ప దేవుడి స్థానము కాదు. కొంతమంది ఇది పై భాగం అని చెప్పేసి ఇక్కడ పెడుతూ ఉంటారు, ఇది రాంగ్ అండి. ఇక్కడ పూజ గది పెట్టడానికి వీలు లేదు. మరికొంతమంది ఇక్కడ వాయువ్యం మూలకు పెడతారు, ఇది కూడా తప్పే. వాయువ్యం మూలకు కూడా కప్పుగా చేసి పెట్టడానికి వీలు లేదు, ఇది కూడా రాంగే. మరి కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ ఉత్తరం దిక్కు పెడతారు, ఇది కుబేరుడి స్థానం కదా అని ఉత్తరం దిక్కు పెడతారు. ఉత్తరము డ్యామేజ్ అవుతుందండి. ఉత్తరం దిక్కు చిన్న గదిని ఏర్పాటు చేసినా, చిన్న రూమ్ పెట్టినా, ఈవెన్ ఉత్తరం దిక్కు టాయిలెట్ పెట్టినా, పూజ గది పెట్టినా అది పాజిటివ్ ఎనర్జీని ఇవ్వదు. ఇది కూడా సరైన స్థానం కాదు. ఇక దక్షిణం దిక్కు వచ్చినప్పుడు చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. ఈ దక్షిణం ఏంది అని అంటే ఇది యమస్థానము. ఇక్కడ పెడుతూ ఉంటారు, అక్కడ దీపం పెడుతూ ఉంటారు. మీకు తెలియకుండానే ఎవరికి దీపం పెడుతున్నారో తెలుసా? యమస్థానానికి పెడుతూ ఉన్నారు. ఇక్కడ నైరుతికి దీపం పెట్టారనుకోండి, ఎవరికి పెడుతున్నారు? నిరృతి అనే రాక్షసుడికి పెడుతున్నారు. మీరు నమస్కరించి పూజ చేస్తూ ఉన్నారనుకోండి, మీరు నమస్కారం ఎవరికి పెడుతున్నారు? నిరృతి అనే రాక్షసుడికి నమస్కారం పెడుతూ ఉన్నారు. ఇక్కడ దక్షిణం ఇది యమస్థానం అండి. యమస్థానంలో దీపం పెట్టారంటే యముడికి దీపం పెట్టినట్టు. ఇక్కడ మనము పూజ చేస్తూ ఉన్నామంటే యమునికి పూజ చేస్తున్నామని అర్థము.
అందుకని ఈ స్థానము కూడా సూట్ అయ్యేది కాదు. మరియు ఇంకా ఎక్కువ ఇళ్లలో కనబడుతుంది ఈశాన్యం అండి. ఈశాన్యం దిక్కు పూజ గది ఉన్న ఇల్లులు చాలా చూస్తూ ఉంటాం. ఈశాన్యము ఈశ్వరుడి స్థానమే తప్ప పూజ గది స్థానము కాదు. ఎప్పుడైతే ఈశాన్యంలో చిన్న గదిని నిర్మించి దేవుడు రూము చేశారనుకోండి, ఈశాన్యము డ్యామేజ్ అవుతుంది, ఈశాన్య దోషం ఇంటికి ఏర్పడుతుంది. అది యజమాని మీద ప్రభావితం చూపుతుంది, యజమాని పెద్ద కుమారుడి మీద ప్రభావితం చూపుతుంది, వంశ అభివృద్ధినే కాలక్రమేణా క్షీణింపచేస్తుంది. ఈ తరం బాగుంటే నెక్స్ట్ తరం బాగుండదు, ఆ పై తరం మొత్తం క్షీణింపచేస్తుంది, అభివృద్ధే ఉండదు, వంశ అభివృద్ధిని ఆపుతుంది, సంతానాన్ని ఆపుతుంది, పెద్ద కుమారుడి సక్సెసే ఉండదు, పెద్ద కుమారుడికి పెళ్లి కావడమే కష్టమవుతుంది. ఒకవేళ పెళ్ళైనా సంతానం ఉండదు, ఒకవేళ పెళ్ళై సంతానం ఉండా ఎదుగుదల ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈశ్వరుడి స్థానమే తప్ప పూజ గది స్థానం కాదు. మీరు ఏ టెంపుల్లోకి వెళ్ళి చూడండి, టెంపుల్సే కదా ప్రామాణికము. టెంపుల్లో ఎక్కడ కూడా ఈశాన్యం దిక్కు పూజ గది ఉండదు. కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది, ట్యాప్స్ పెట్టే స్థలం మాత్రమే ఉంటుంది. కావున ఇక్కడ పూజ గది పెట్టడానికి వీలు లేదు గాక వీలు లేదు. అదేవిధంగా ఇది కూడా పూజ గది పెట్టడానికి వీలు లేదు. దీపం మాత్రం పెట్టొచ్చు, కానీ పూజ చేస్తూ ఇక్కడ కూడా దక్షిణాగ్నేయము కాబట్టి ఇది కూడా వీలు లేదు. మరి ఏది కరెక్టు అంటే ఇది కరెక్ట్ అండి, ఇది కూడా కరెక్ట్. సార్ ఇదే ఎందుకు కరెక్ట్ స్థానము అంటే మనకు కనిపించే భగవంతుడు సూర్యుడు అండి. తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తూ ఉంటాడు. సూర్య భగవానుడు మనకు కనిపించే దైవం. కావున తూర్పున కానీ పడమర కానీ దేవుడు గది పెట్టుకోండి. తూర్పు ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేదా ఇక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ రెండిట్లలో అంటే ఇంట్లో ఈ స్థానము చాలా ఉత్తమమైనది, ఇది కూడా ఉత్తమమైనది. కాకపోతే అక్కడ బెడ్రూమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ స్థానంలో పెట్టడానికి చాలా అవకాశం తక్కువ అండి మనకు. సో సరైన స్థానం ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ పూజ గది పెట్టండి. ఈ పూజ గదిని పెడుతున్నప్పుడు ఇక్కడ దేవుడి ఫోటోలను పెట్టాలి అంటే ఇక్కడ మాత్రమే దేవుడి ఫోటోలు పెట్టేసి మనం ఇక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉండాలని, ఇక్కడ కూర్చొని దేవుణ్ణి తూర్పు చూస్తూ ఉండాలి. దేవుడి ఫోటోలు మనల్ని చూస్తూ ఉంటాయి. అప్పుడు మాత్రమే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే సార్ ఇక్కడ పెడతారు, ఎందుకంటే పడమర దిక్కు బరువుగా వస్తారని ఇక్కడ పెడుతూ ఉంటే రాంగ్. మీరు పడమర దిక్కు కనుక పెడితే, ఇక్కడ దేవుడి గది పెడితే పడమర దిక్కు ఫోటోలు పెట్టండి, ఆ ఫోటోలు తూర్పు దిక్కు చూస్తాయి. కానీ ఇక్కడ పెట్టినప్పుడు మాత్రం ఫోటోలు మిమ్మల్ని చూడాలి, మీరు తూర్పు దిక్కు చూస్తూ ఫోటోలను చూస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితం వస్తూ ఉంటుంది. ఎందుకంటే తూర్పు వైపు చూసి మాత్రమే మనము పూజ చేయాలి, అప్పుడు మాత్రమే పాజిటివ్ వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ పూజ గది పెట్టినప్పుడు ఒక కండిషన్ ఏంటి అంటే ఇక్కడ పెట్టే బాక్స్ వుడ్ బాక్స్ను చేసుకోండి. కాంక్రీట్ సెల్ఫ్లు కానీ మార్బుల్ కానీ ఏమీ చేయకూడదండి, అది విపరీతమైన బరువు. ఒక వుడ్తో ఒక బాక్స్ చేసుకొని దీని మీద మాత్రమే దేవుడి ఫోటోలు పెట్టుకోండి. ఆ ఫోటోలు మిమ్మల్ని చూసే విధంగా చూసుకోండి. ఈ వుడ్ బాక్స్ను మనం తీస్తే బయటికి వచ్చే విధంగా ఉండాలి తప్ప ఈ గోడలకు ఫిక్స్ అయి ఉండకూడదు. ఇటు ఇటు గ్యాప్ మెయింటైన్ చేయండి, అప్పుడు వెయిట్ పడదు, అప్పుడు తూర్పు బరువుగా మారదు. లేదా భగవంతుడి స్థానంతో తూర్పు బరువు అయిపోయింది అనుకోండి, మన పేరు ఖ్యాతి కూడా దెబ్బతింటుంది, గౌరవం ఉండదు సమాజంలో. మనం చేస్తుంది తూర్పే. అందుకే ఒక రీల్లోకి వెళ్ళి చూస్తాను, మార్బుల్తో చేయిస్తారండి, విపరీతమైన బరువు, 100 కేజీల బరువు ఉంటుంది. ఆ పూజ ఫలం అప్పుడు లభించదు. అందుకే ఏమన్నానంటే లైట్ వెయిట్ ఉండాలి. సో వుడ్తో మాత్రమే చేయండి, దానివల్ల మీకు ఆశించిన ఫలితాలు వస్తాయి. తూర్పు దిక్కు మాత్రమే పూజ గది పెట్టడం వల్ల మీరు పూజ చేసిన దానికి ఫలితాలు వచ్చి మీ అభివృద్ధికి అది సహకరిస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, గంట బెల్ను నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా నా ద్వారా వచ్చే వీడియోలు నేరుగా మీ వద్దకు చేరుతాయి. మీకు లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫ్యూచర్లో మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేస్తే కామెంట్ ద్వారా నేను కొత్త కొత్త వీడియోలు చేస్తూ ఉంటాను. నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి వస్తూ ఉంటాయి.